Hi friends, welcome to my channel. Today recipe కానాగడతలు అనమాట. వీటిని అట్టికాయ చేపలను కూడా అంటారు. ఈ చేపల్ని శుభ్రం చేసుకొని నీట్గా కడుక్కొని వీటికి ఉప్పు కారం అనేది దట్టంగా పట్టించి కొంచెం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు కొద్దిగా మనకి ఎంత సరిపడుతుందో చింతపండు కొద్దిగా తీసుకుని వాటర్ వేసుకొని కొంచెం నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు సన్నంగా తరిగింది, సన్నగా తరిగిన కొత్తిమీర తగినంత. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసాం కదా ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం సరిపడగా ఆయిల్ వేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు అందులో కొంచెం దూరగా వేయించుకోవాలి. కొంచెం సన్నగా తరిగిన కరివేపాకు రెబ్బలు, నాలుగు పచ్చిమిర్చి ఉన్నాయి కదా ఫ్రెండ్స్ కట్ చేసుకుని అవి కొంచెం యాడ్ చేసుకుని దూరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, లేదంటే కర్రీ అనేది టేస్ట్ అనేది రాదనమాట, కొంచెం టేస్ట్ పోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే పచ్చిగా ఉన్న వాటిని వేసేస్తూ ఉంటారు టమాటా పేస్ట్ అది, అలా వేయకూడదు. ఇలాగ బాగా వేగిన తర్వాత టమాటా పేస్ట్ అనేది వే వేసుకుంటే మనకి చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. టమాటా పేస్ట్ ఇప్పుడు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇవి నూనెలో అలా దూరగా వేపుకొని కొంచెం బాగా ఉంచుకుంటే పచ్చివాసన అనేది పోతుందన్నమాట. కొంచెం అలా కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ అలా వేపుతూ ఉండాలి. వేయిస్తూ ఉంటే మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, అది కొంచెం పేస్ట్ అనేది యాడ్ చేసుకొని కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం అలా దోరగా కలు కలుపుకోవాలన్నమాట. చిన్నది కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనకి కొంచెం గ్రేవీ టైప్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం అలా నూనెలో ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా మనం కారం ఉప్పు వేసుకొని ఆ ముక్కల్లోకి పట్టించాం కాబట్టి ఇప్పుడు కొంచెం కారం అనేది వేస్తే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం అలా కలుపుకొని చిన్నది కొంచెం వాటర్ వేయండి, ఎందుకంటే ఈ కారం అనేది మనకి పచ్చి స్మెల్ అనేది రాకుండా కొంచెం సిమ్లో పెట్టి వేయిస్తూ ఉండడం వల్ల మన టేస్ట్ కూడా మనకి చాలా బాగా వస్తుంది అనమాట. అలా దోరగా వేయించండి, హైట్లో పెట్టద్దు. కొంచెం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని అలా కొంచెం దోరగా వేయిస్తూ ఉండాలి. ఇది ఈ గ్రేవీ అంతా నూనెలో ఎప్పుడైతే బాగా వేగి ఉడుకుతుందో అప్పుడు మనకి స్మెల్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ చేప ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ గ్రేవీ అనేది చేప ముక్కలకి బాగా పట్టేటట్టు కొంచెం ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచండి. తర్వాత ముందుగా పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా ఫ్రెండ్స్, ఆ చింతపండు రసం అనేది అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ముక్కలు మునిగేలా యాడ్ చేసుకొని తర్వాత ఫిష్ మసాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది కొంచెం వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత బాగా కొంచెం అటు ఇటు కలపండి. కలిపిన తర్వాత మనకి గుమ్మగుమ్మలాడే చేపల పులుసు హైట్లో పెట్టి బాగా దంచి కొడితే చూడండి ఫ్రెండ్స్, గుమ్మగుమ్మలాడితే ఎంత బాగా ఉడుకుతుందో చేప అనేది. అంతే ఫ్రెండ్స్, ఇది బాగా దగ్గరికి అయిన తర్వాత థిక్నెస్ గ్రేవీ అనేది మీకు థిక్నెస్ వచ్చేస్తుంది. ఇది బాగా ఉడుకుతున్నప్పుడే దీని టేస్ట్ అనేది చూడాలి ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేదో, చింతపండు రసం బాగా సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు అనమాట. అంతే ఫ్రెండ్స్, చేపల పులుసు రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.